Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేయండి. సో మనం ఏదో చెబుతున్నామనో లేదా సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయనో నేను అవి నమ్మండి ఇవి నమ్మండి అని మీకు చెప్పట్లా. సహజంగా డిఎస్సి అభ్యర్థులు, ఈ పోటీ పరీక్షల అభ్యర్థులు అంటే చాలా విషయాలు తెలుసుకునేటువంటి అభ్యర్థులు. సో కాబట్టి మనకిక్కడ మీకు చాలా సింపుల్గా నేను కొంత డేటా సేకరించుకున్న తర్వాతే, సో నాకు ఆ వివరాలు పూర్తిగా వచ్చిన తర్వాత నేను మీకు చెబుతున్నాను. కొంతమంది కింద కామెంట్లో కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ పెడుతున్నారు, మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు. మరి కొంతమంది మాకు డెబ్బై వస్తే జాబ్ రాదా, మాకు డెబ్బై వస్తే జాబ్ రాదా, మాకు డెబ్బై రెండు వస్తే జాబ్ రాదా, డెబ్బై ఆరు వస్తే జాబ్ రాదా. ఓకే, నీకు ఇప్పుడు ఆ మార్కులుకి జాబ్ వస్తుందా రాదా అన్నది ఈ వీడియోలో నేను మీకు కొన్ని విషయాలను అయితే చెబుతా. దయచేసి మీరు వినగలిగినటువంటి వాళ్ళందరూ కూడా మీరు వినండి మిత్రులారా, ఓకేనా? అలాగే నెక్స్ట్ నా సలహా ఏంటంటే, కొంతమంది తర్వాత మనకి వచ్చేటువంటి నోటిఫికేషన్స్ చాలా ఉన్నాయి. నోటిఫికేషన్స్ లేవు అనడానికి లేవండి. తర్వాత మళ్ళీ మీరు చాలా బాధపడతారు. కాబట్టి ఒక ఉద్యోగం సాధించాలి అనే ఒక తృష్ణ, లేదు నేను ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగంలోనికి వెళ్ళాలి, నాకు ఒక ఆశ ఉంది సార్ అన్నటువంటి అభ్యర్థులు దయచేసి మీరు జాగ్రత్తగా చదవండి. ఏపీపీఎస్సి నుంచి మరలా టెట్ కోసం వెయిట్ చేసేటువంటి వాళ్ళు టెట్ ఉంది. ఏపీపీఎస్సి నుంచి కూడా మనకి నంబర్ ఆఫ్ చాలా ఉద్యోగాలు వస్తాయి. అదేనా మీకు ఎందుకు చెబుతున్నా అంటే, కొంతమంది చల్లారిపోతూ ఉంటారు, మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చూసుకుందామని. నేను ఆ విషయం కూడా చెప్తున్నా. ఒకవేళ ఈ నోటిఫికేషన్స్ ఏదైనా మిస్ అయితే నా పరిస్థితి ఏంటి అంటారు కదా, అలాంటి వాళ్ళు, ఓకేనా? సో ప్రధానంగా మనం ఇంకొక బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసామండి వాట్సాప్. మీకు ఆల్రెడీ నంబర్ వెళ్తుంది. నేను వాట్సాప్ బ్యాచ్, అది కూడా జాబ్ వచ్చే వరకునండి. అది మీకు అవకాశం ఉంటే, లేదు ఒక లక్ష రూపాయలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు కోచింగ్లోకి వెళ్తానంటే జాయిన్ అయిపోండి, ఇబ్బంది ఏం లేదు అది. ఇక ప్రధానంగా మనకి ఇంకొక ఛానల్ ఉంది, నేను మీకు క్రింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మన ఛానల్. వెంటనే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ, నీకు చాలా ఉపయోగం అండి. ఈరోజు మంచి వీడియోలు పెడుతున్నాను, ఓకేనా? అవి ఓన్లీ ఎగ్జామ్స్, ఓకే. ఇవంతా ఈరోజు మీరు ఏ ఇక్కడ మనకి నార్మలైజేషన్లో మార్కులండి మ్యాక్సిమం గుర్తుపెట్టుకోండి, అంటే మినిమం మనకి మినిమం మైనస్ రెండు ప్లస్ రెండు గుర్తుపెట్టుకోండి, మైనస్ రెండు ప్లస్ రెండు మ్యాక్సిమం మ్యాక్సిమం డిఎస్సి కాబట్టి, ఎందుకంటే టెట్లో ఇరవై మార్కులు కూడా కలిసినాయి, టెట్లో పంతొమ్మిదిన్నర ఇరవైలు కూడా కలిసినాయి. ఒకవేళ అదే అప్లై చేస్తారా లేదంటే ఇంకా చెప్పలా. సో డిఎస్సి కాబట్టి ఎనిమిది మార్కులు ఎనిమిది మార్కులు వరకు కలిసే అవకాశం అయితే కనుక ఉంది. ఇది రెండు. మొత్తం మీద ఎస్జిటి పది సెషన్స్లో ఎంతమంది పోటీ పడి రాశారు? దాదాపుగా అంటే ఒక లక్ష నలభై ఎనిమిది నుంచి ఒక లక్ష యాభై వేల వరకు రాశారండి. మీకు అర్థమైందా? ఒక లక్ష యాభై వేల వరకు రాశారు. ఇప్పుడు వేళల్లో వేళల్లో పదమూడవ సెషన్లో ఎంతమంది రాశారు? పదమూడవ సెషన్లో రాసినటువంటి వాళ్ళకి మీరు ఎవరైనా బాగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నాకు ఫోన్ చేసి ఏ నాకు మెసేజ్ పెట్టి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి, అంతకని ఏమీ లేదు, నేను ఏదో సరదాగా చెప్పేస్తానండి ఏ విషయమైనా. అది ఇప్పుడు పదమూడవ తారీఖున ఎంతమంది రాశారు? రాసినటువంటి పేపర్ డిఫికల్ట్గా వచ్చింది కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం ఆ రోజు ఐదు నుంచి ఎనిమిది మార్కుల వరకు కలుస్తాయి. సో పదమూడవ తారీఖులో ఎవరైతే ఎవరైతే దాదాపుగా ఓన్లీ డిఎస్సిలో ఓన్లీ డిఎస్సీలు అంటే ఎనభై మార్కులకు ఇంచుమించుగా ఒక యాభై ఐదు అలా వచ్చినాయి అనుకోండి అనుకోండి యాభై ఐదు కనుక వస్తే ఆ వ్యక్తికి, యాభై ఐదు వస్తే టెట్లో ఆ వ్యక్తికి ఒకవేళ ఏ పన్నెండు పద్నాలుగు ఉన్నాయనుకోండి, యాభై ఐదు ప్లస్ పన్నెండు ఎంత? యాభై ఐదు ప్లస్ పన్నెండు అదే అరవై ఏడు అరవై ఏడు. సో ఇప్పుడు యాభై ఐదు అండి, అదేనా? సో అరవై ఏడు మార్కులు, అరవై ఏడు లేదా నాలుగు కలిసినాయి అనుకోండి అరవై తొమ్మిది, దాదాపుగా డెబ్బై వరకు చేరిపోతాడు. తనకున్న టెట్ మార్కులు బట్టి డెబ్బై వరకు చేస్తున్నాడు. ఇంకొక డ్యామ్ షూర్గా ఎనిమిది మార్కులు కలుస్తున్నాయి. ఎన్ని? ఎనిమిది కలుస్తున్నాయి. ఎనిమిది కలుస్తున్నాయి అంటే డెబ్బై ప్లస్ ఎనిమిది డెబ్బై ఎనిమిది మార్కులు అవుతాయి పదమూడవ తారీఖు రాసేవాళ్ళకి. లేదు పదమూడవ తారీఖు రాసేవాళ్ళకి అంత కల అన్ని మార్కులు వస్తాయంటారా? నలభై ఐదు నలభై ఎనిమిది ఆ రేంజుల్లో ఉంటాయి కదా అంటే, అయినా వీళ్ళకి టెట్లో కలుపుకుని ఎనిమిది మార్కులు కలిసిన డెబ్బై లోపు చేరుతున్నారంటే పదమూడవ తారీఖులో రాసినటువంటి అభ్యర్థులు ఎంతమంది నష్టపోతున్నారు? ఇది మెయిన్గా ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పదిహేడవ తారీఖు రాసిన పేపర్లో పదమూడుతో పోల్చుకుంటే మీకు ఈజీ ఈజీగా ఉంది. అదేందా పద్దెనిమిదవ తారీఖుతో రాసుకుంటే పదమూడు పదిహేడు తారీఖులతో బాగుంది, పద్దెనిమిది పంతొమ్మిది కూడా మీకు బాగుంది. సో మీరు కావాలంటే చెక్ చేసుకోండి, అదే చూసుకోండి, తప్పేం కాదు. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులు రాసిన వాళ్ళ పేపర్లు అండి, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఒకటే, జూలై ఒకటి రాసిన వాళ్ళ పేపర్లకే టాప్ స్కోర్లు వచ్చినాయి. ఇందులో కూడా మీకు plus or minus two plus tool ఉన్నాయి, అంటే నార్మలైజేషన్లో కలిసేటువంటివి. ఇక నేను చెప్పినటువంటి ఈ విధానాన్ని బేస్ చేసుకుని మీ ఫ్రెండ్ సర్కిల్లో అడగండి అని చెప్పాం. అంటే చాలామందికి ఏంటంటే అరవైలకి అరవై ఐదులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎనభైకి అరవై ఐదులో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు టెట్ మార్కులు కూడా కలుపుకుంటే ఎన్ని ఉన్నాయి, అరవై ఐదు ప్లస్ టెట్ కూడా కలుపుకుంటే ఎన్ని ఉన్నాయి, ఎనభై దాటేస్తున్నాయి. ఎనభై దాటేస్తున్నప్పుడు మీరు సహజంగానే అడగండి, సహజంగానే అడగండి. చాలామంది డెబ్బై ఆరు వస్తే రాదా, డెబ్బై రెండు వస్తే రాదా అంటే ఎనభై మార్కుల వాళ్ళు టాప్ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు అన్నాం. ఇదంతా ఒక ఎత్తు అండి, నేను చెప్తున్నాను, చాలాసార్లు కూడా చెప్పాను. ఇది మీకు రాసిన పరీక్ష పేపర్ రాసిన రోజులు గుర్తెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే సహజంగా ఇక్కడ వర్టికల్ రిజర్వేషను, హారిజాంటల్ రిజర్వేషను, అదేనా వర్టికల్ రిజర్వేషను, హారిజాంటల్ రిజర్వేషన్. ఈ హారిజాంటల్ రిజర్వేషన్లో అమ్మాయిలకు, మహిళలకు, అదేనా మహిళలకు, స్పోర్ట్స్ వాళ్ళకి, physically handicaps, ex service men quota, mind mind problem ఉన్నటువంటి అమ్మాయి, ఇలా ఈ ప్రాబ్లమ్స్ రెండు ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తులు ఇప్పుడు తొంభై మార్కులు వచ్చాయండి ఫైనల్గా. ఆ వ్యక్తికి అతను ఒక ఎస్టీ కేటగిరీలో ఉన్నాడు అనుకోండి, ఒక ఎస్సీ కేటగిరీలో ఉన్నాడు అనుకోండి, తొంభై మార్కులు వచ్చిన ఒక మహిళ ఉందనుకోండి, తొంభై మార్కులు వచ్చిన మహిళ ఓపెన్ కేటగిరీలో పోస్ట్ వస్తుంది, ఓపెన్లో ఓసీ పోస్ట్ వచ్చేస్తుంది. టాప్ మార్కులు వచ్చినటువంటి వీళ్ళు అందరూ ఓసీలు ఉంటారా? ఉండరు కదా. రిజర్వేషన్ క్యాండిడేట్లో వాళ్ళు ఉంటారు రిజర్వేషన్. ఇప్పుడు ఒక మహిళకి టాప్ మార్కులు వచ్చిన మహిళ ఓపెన్లో పోస్టును కొట్టేస్తుంది. ఓపెన్లో పోస్ట్ పోస్టును కొట్టేస్తే ఆ మహిళా కేటగిరీలో కేటాయించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి ఇవ్వాలి? మహిళలకే ఇవ్వాలి. అర్థమైంది మీకు? సో ఒక అబ్బాయికి ఎనభై మార్కులు వచ్చాయి, కానీ ఒక అమ్మాయికి డెబ్బై రెండు డెబ్బై వచ్చినాయి, ఎనభై వచ్చినాయి. కానీ పోస్ట్ అక్కడ రాస్టర్లో ఎవరికి ఉంది? మహిళలకు ఉంది, మహిళలకు ఉంది. ఇప్పుడు జెంట్కి ఇస్తారా లేడీకి ఇస్తారా? ఎందుకంటే ఆ పోస్ట్ ఎవరిదే? మహిళలదే. కాబట్టి మహిళా అభ్యర్థులు రాసిన వాళ్ళు ఎక్కువ, మహిళా అభ్యర్థులు రాసిన వాళ్ళు ఎక్కువ, జెంట్స్ వాళ్ళు రాశారు, వాళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో సంపాదించుకుంటూ వస్తారు. లేకపోతే ఇక్కడ మహిళలు కేటాయించిన పోస్టులో జెంట్స్ పోటీ పడడానికి లేదు, అదేందా? కాబట్టి మహిళలకు ఉన్న పోస్టులు మహిళలకి వీళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినా అంటే అక్కడ ఆ మహిళలతో పోటీతో ఉంటే వీళ్ళకి అవకాశం వచ్చేస్తుంది. ఇది కాబట్టి మహిళా అభ్యర్థులకు అవకాశాలు ఎక్కువ. నాకు రాదేమో అని మీరు అనుకుంటున్నారేమో, దయచేసి వద్దు. ఇక మీకు ప్రధానంగా మీ జిల్లాలో మీ జిల్లాలో వంద పోస్టులు ఉన్నాయి అనుకోండి. ఈ వంద పోస్టుల్లో ఇరవై పోస్టులు నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎనభై పోస్టులు ఎనభై పోస్టులకి కూడా బీసీకి, సో ఉమెన్ రిజర్వేషన్కి, అర్థమైందా? బీసీ ఉమెన్ రిజర్వేషన్ తీసేయాలి. ఉమెన్ రిజర్వేషన్ తీసేస్తే ఇందులో కొన్ని పోస్టులు ఉమెన్కి వెళ్ళిపోతాయి. ఇక ఉన్నటువంటి బీసీ ఈడబ్ల్యూఎస్, అదేనా బీసీ ఈడబ్ల్యూఎస్ ఈ పోస్టులు ఏవైతే ఓపెన్లో ఈ పోస్టులకు మాత్రమే పోటీ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు టాప్ స్కోర్లు వచ్చిన వాళ్ళు టాప్ స్కోర్లు వచ్చిన వాళ్ళు సులభమైన పేపర్లో వచ్చారా, కష్టమైన పేపర్లో ఉన్నారా, దీన్ని బట్టి మీకు మీ అంతటగా మీరు ఆలోచించుకున్న ఆన్సర్లు వస్తారు. ఎవరెవరో చెప్పింది కాదు, మీకు ఎంత ఈజీగా చెబుతున్నామండి, ఎంత ఈజీగా చెబుతున్నా, అదేనా? కాబట్టి నాకు మెసేజ్ పెట్టి డెబ్బై రెండు వచ్చినాయి, డెబ్బై నాలుగు వచ్చినాయి, డెబ్బై ఎనిమిది వచ్చినాయి, ఇవన్నీ కాదు. సో నీ ఫ్రెండ్ సర్కిల్లోనూ ఉంటారు కదా, ఆ రోజు పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల సంఖ్య ఎంత ఉంటుందో తెలిసిపోద్ది. దాన్ని బట్టి ఈజీగా, చాలా ఈజీగా మీరు మీకు వస్తుందో రాదో మీరే డిసైడ్ అయిపోతారు. ఎవరెవరో అడిగినాయి ఎవరెవరో చేసినాయి వద్దండి. మీకు ఎంత క్లియర్గా చక్కగా చెప్పా. లేదు సార్ మాకు అర్థం కాలేదనుకుంటే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడయ్యా. ఇది వాస్తవం చెబుతున్నాను నేను మీకు. అదేనా? చాలా క్లియర్ కట్గా చక్కగా చెప్పాను ప్రతి విషయాన్ని. దయచేసి జాగ్రత్తగా మీరు వినండి, ఓకేనా?